తాతలు ఏమన్నా కట్టిండ్రా? 50 ఏళ్ళ కాంగ్రెసే కదా కట్టింది. ఇవాళ 12,000 గ్రామ పంచాయతీలు ఉన్నాయని నువ్వు అంటున్నావు కదా, ఈ 12,500 గ్రామ పంచాయతీలకు విద్యుత్తు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? మీ ఊర్లో చింతమడకలో మీ ఇంట్లో కరెంటు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ, మీ ఇంట్లో నల్ల నీళ్ళు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ, మీ చింతమడకలో నీళ్ళ ట్యాంకు కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ, నీ చింతమడక ఊరికి రోడ్డు వేసింది కాంగ్రెస్ పార్టీ, నీ చింతమడకలో బడి కట్టింది కాంగ్రెస్ పార్టీ, నీ చింతమడకలో గుడి కట్టింది కాంగ్రెస్ పార్టీ, నీకు యూత్ కాంగ్రెస్లో వైస్ ప్రెసిడెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మేము ఇచ్చిన తెలంగాణకు ప్రజల్ని మోసగించి 2 సార్లు ముఖ్యమంత్రి అవ్వడానికే కాంగ్రెస్ పార్టీ సహకరించింది. ఈ హైదరాబాద్ నగరాన్నే తీసుకుందాం, outer ring road Congress party కట్టింది నిజం కాదా? అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కట్టింది కాంగ్రెస్ పార్టీ నిజం కాదా? మెట్రో రైలు కట్టింది మేం కాదా? గౌలిగూడ కిలోమీటర్లు ఎల్ఎన్టీ కంపెనీకి అమ్ముడు పోయి కట్టకపోయినా దానికి నిధులు ఇచ్చింది నువ్వు. మేము అది కట్టాలని గౌలిగూడ నుంచి ఫలక్నామాకు, ఫలక్నుమా నుంచి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు ఇది 6 కిలోమీటర్ల, 9 కిలోమీటర్లు, 15.